హలో అండి, నమస్తే. ఈ రోజు అయితే మంచి ఐడియాస్తో అయితే వీడియో చేస్తున్నాను. సంక్రాంతికి, న్యూ ఇయర్కి అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో. అందంగా అచ్చులు, ముగ్గులు, రంగులతో ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. ఏంటి వేస్ట్గా పడేసేవి అనుకుంటున్నారా? ఇవైతే వీటితో అయితే చాలా యూజ్ఫుల్ అండి. ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతాయి. ఎంతో అందంగా ఎంత పెద్దగా ముగ్గులు వేయాలన్నా కానీ ఒకే విధంగా ఉండేటట్టు, మళ్ళీ ఇంకా అచ్చులు ఈజీగా ఎక్కువ టైం పని లేకుండా మనం ఎంత పెద్ద ముగ్గు అయినా కానీ 5 నిమిషాల్లో రంగులతో సహా వేసుకునే విధానం అయితే ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. తప్పకుండా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఇంత మంచి వీడియో అయితే ఇంకెక్కడ చూసి ఉండరు అని అనుకుంటున్నాను. నాకు వచ్చే ఐడియాతోనైతే మీకు ఇది షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. దీపం, జండుబాం డబ్బా, అలానే నెట్టు మనము దోమలకి వేస్తుంటాం కదా, అది అయిపోయి చినిగిపోయిన తర్వాత వేస్ట్గా పడేసే కంటే ఇలా చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో. అలానే కార్డ్బోర్డు ముక్క చిన్నది, ఈ నాలుగు ఉంటే చాలు మనకి సంక్రాంతికి, న్యూ ఇయర్కి అయితే అందమైన ముగ్గులు వేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ న్యూ ఇయర్కి, సంక్రాంతికి వీటితో నేను ఎలా రంగవల్లి వేస్తాను అందంగా అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇవి ఎలా యూజ్ అవుతాయి, ఎక్కడెక్కడ మనం ఉపయోగించుకొని అందంగా ముగ్గు వేసుకోవచ్చు అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎంత రాని వారికైనా ఈజీగా చేసుకునే విధానం ఇది. మనకు నచ్చే విధంగా మనకి ఎంత నీట్గా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇలా మనము డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఎంత రాదు, పూర్తిగా రాదు అనుకునే వారికైనా చాలా ఈజీగా అందంగా అయితే వేసేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా అయితే ఒకటి ఇలా డ్రా చేసుకున్న దానికి దానిపై నుంచి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే కట్ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఎలా కావాలంటే డిజైన్స్ అవి మనకి వెంట వెంటనే ఎప్పటికప్పుడు కావాలంటే దొరకవు. ఇలా ఇంట్లోనే కనుక మనం ట్రై చేసుకున్నామంటే మనం అనుకున్నవన్నీ మనం రెడీ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు, మార్కింగ్ చేసేటప్పుడే మనము ఎలా అనుకుంటున్నామో అలా మార్కింగ్ చేసుకొని ఏ డిజైన్ అయితే ఆ డిజైన్కి ఇలా కట్ చేసుకోవాలి. సర్కిల్గా కావాలంటే ఏదైనా కప్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే మీకు చూపిస్తాను ఎంత ఈజీగా వేసుకోవాలన్నది అయితే చూడండి. నేను ఇప్పుడు చూపించినవన్నీ కూడా మీకు నా ఉపయోగపడే విధంగానే చూపిస్తాను. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను చూడండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. రాదు అనుకునే వారికైతే ఇది చాలా యూజ్ అవుతుంది. ఈజీగా ఈ న్యూ ఇయర్కి ముగ్గులు వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రతి ఒక్క చూపించిన దాంతో కూడా మీకు మంచి మంచి ఐడియాస్ అయితే ఉంటాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా సర్కిల్లో రౌండ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది పెట్టి ఇవి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న దానిపైన కూడా నుంచి ఇలా రాదు అనుకోకుండా చాలా ఈజీగా ఈ న్యూ ఇయర్కి అయితే ముగ్గులు మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒకేలా వస్తాయి అన్నమాట. ఒకేలా మనము ఇలా రౌండ్ రౌండ్గా ముగ్గు వేసేసుకోవాలి. అటు ఇటు కాకుండా నీట్గా అయితే వస్తుంది. మనం ఎంత అందంగా కట్ చేసుకొని డిజైను కట్ చేసుకున్నామంటే అంతే అందంగా అయితే మనకి ముగ్గు వస్తుంది. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క పెట్టెలు ఇలా పెట్టేసుకొని ముగ్గు ఈ న్యూ ఇయర్కి అయితే అటు ఇటు కాకుండా ఒకేలా ఉండే విధంగా అయితే మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం వేసేసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, ఎంత నీట్గా ఈజీగా వేసేసుకోవచ్చు. రాదు అనుకోకుండా కొత్తగా ఇలా ట్రై చేసుకుంటే ఆలోచిస్తే మనం ముగ్గు అనేది నీట్గా వేసేసుకోవచ్చు. ఎంత నీట్గా ఒకేలాగా వచ్చింది కదా. ఈజీగా ఈ న్యూ ఇయర్కి అయితే మనం రంగోలీ అందంగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం వేసుకున్న తర్వాత సెకండ్ వచ్చేసి చూడండి, ఇలా ఇలా వచ్చే విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. అంటే డిజైన్ అయితే వస్తుంది. మనకి ఏ మార్కింగ్ కావాలి, ఎంత ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఈజీగా కలర్స్ ఎలా వేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూద్దాము. ఈజీగా ఎలా వేసుకోవాలనేది అయితే చూడండి, చాలా ఈజీగా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జండుబాం డబ్బా ఉంది కదా, దీంట్లో కలర్ వేసేసుకోవాలి. రెడ్ కలర్ వేస్తున్నాను నేను. రెడ్ కలర్ వేసేసుకొని నెట్టు మన దగ్గర వేస్ట్గా దోమలు కుట్టేది చినిగిపోయి వేస్ట్గా ఉంటుంది కదా, అది కొంచెం కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని, ఇది కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు మడతలు వేసుకుంటున్నాను. రెండు మడతలు వేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి రబ్బర్ ఏదైనా, రబ్బర్ అయినా లేకుంటే దారం అయినా కానీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసి చూడండి, ఈజీగా మనము కలర్స్ ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మనకి పెద్ద డబ్బాలు అయినా కానీ ఇలానే వేసుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తము ఎంత వేయాలంటే అంత అన్ని కలర్లు ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, అదేవిధంగా దీపం ఉంది కదా, చూడండి దీపంకి ఇంకొంచెం క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇది కూడా సేమ్ రెండు మడతలే వేసుకోవాలి. రెండు మడతలు వేసుకొని ఇలా ఫస్ట్ అయితే నేను ఇప్పుడు రెడ్ వేసాను కదా పిండి, బియ్య పిండి అయితే దీపంలో వేస్తున్నాను. ఇలా వేసుకొని దీనికి ఇలా ఎలా ఉందో ఆకారము అలా పెట్టేసుకొని రెండు మడతలు అయితే వేయాలి, ఎందుకంటే హోల్స్ పెద్దగున్నాయి కాబట్టి మనకి ఎక్కువ పడిపోతుంది అనమాట. ఇలాగా చూడండి, ఇలా మళ్ళీ కొంచెం టైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది సైడ్ దగ్గర ఇట్లా అనుకొని చూడండి, మనకి దీపంలా అచ్చు అయితే వస్తుంది. ఇలా ఇలా అయినా వేసుకోవచ్చు, లేకుంటే దీంట్లో కూడా మనం అయిపోయిన తర్వాత మళ్ళీ రబ్బర్ తీసేసుకొని ఇలా చూడండి పిండి అయిపోయింది. అందుకే మళ్ళీ ఇలా పెట్టేసుకొని చూడండి దీపంలా మనకి డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఫస్ట్ పిండి కరెక్ట్గా వేసుకోవాలి. వేసుకుంటే మనం ముగ్గులా కూడా వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా అచ్చుల్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. పిండి దీన్ని నిండుగా ఉండాలి, నిండుగా ఉంటేనే మనకు అచ్చు మంచిగా అనేది పడుతుంది. ఇది మీకు ఎగ్జాంపుల్కే చూపిస్తున్నాను. మనము కలర్స్ ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ప్రతి దానికి మనకు నచ్చిన కలర్లు అయితే ఇలా వేసుకోవచ్చు. మనము ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇలా డబ్బాకి ఎత్తుకొని రెండు రెండు మడతలు వేసుకొని ఇలా రబ్బర్ పెట్టేసుకున్నామంటే చాలా ఈజీ. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. న్యూ ఇయర్ రోజు అయితే ఇలా ఈజీగా వేసుకోవచ్చు అని చెప్పడానికే ఇలా నేనైతే ఐడియాస్ అయితే చెప్తున్నాను. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత తొందరగా అయితే పని అయిపోతుందో. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి ఎత్తుకొని ఇలా రెడీ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ. కొత్త కొత్త ఐడియాస్తో అయితే మీకు వీడియోలు పెడుతూనే ఉంటున్నాను. ఐడియాస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. న్యూ ఇయర్ రోజు ముగ్గు వేసేటప్పుడు ఇలా కనుక వేసుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది, పని తొందరగా అవుతుంది అనమాట. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.